ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శివరాత్రి రోజున ఉపవాసం జాగరణ ఎలా చేస్తే మంచిది? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. శివుడి పార్వతీ దేవీల వివాహం జరిగిన రోజునే మహాశివరాత్రి పండుగగా మనం జరుపుకుంటాం. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కేరళ, తమిళనాడు కూడా శివరాత్రి పండుగను భక్తులు జరుపుకుంటారు. అయితే ఈ రోజున చాలా మంది ఉపవాసం జాగరణ చేస్తారు. ఇలా చేయడం ఆనవాయితీగా వస్తుంది. రోజంతా ఏం తినకుండా రాత్రి కూడా నిద్రపోకుండా భక్తులు ఆ శివుడిని కొలుస్తారు. అయితే ఉపవాసం జాగరణ ఎలా చేస్తే మంచిదంటే, రోజంతా భగవంతుని సన్నిధిలో ఆ భగవంతుని చింతన సేవలో ఉంటూ ఉండడమే ఉపవాసం అంటారు. అంతేగాని ఉపవాసం అని చెప్పుకుంటూ ఏవేవో ఆలోచన చేయడం మంచిది కాదు. ఇక జాగరణ అంటే భగవంతుని అస్తిత్వం నందు మన మనసు మేల్కొని ఉండడం. మేల్కొని ఉండడం అంటే మేలుగా ఉండడం అనే అర్థం. ఈ రోజున భగవంతుని గురించి ఆలోచనలు, భజనలు, కథలు, స్తుతులు చేస్తూ మనసుని ఆ పరమాత్మ పైనే కేంద్రీకరించి సమయం మొత్తం గడపడం. ఇలా చేస్తేనే మనం చేసే జాగరణ ఉపవాసానికి సార్థకత ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇలా చేయడం వల్ల మరి శివరాత్రి రోజున ఉపవాసం జాగరణ మనకు మేలు, అలాగే అన్ని రకాలుగా మనం కూడా సంతోషంగా ఉంటాం. Thank you thank you for watching.